Hi, hello, welcome back to my channel mother of Mahidhar vlogs. ఈ వ్లాగ్ ఏంటంటే నిన్న Meesho నుంచి జర్మన్ సిల్వర్ ఐటమ్స్ వచ్చాయని చెప్పేసి చూపించాను కదా. సో నేను మా వాడి స్కూల్ కోసం, అంటే మా వాడు ఇప్పుడు ఎల్కేజీ అనమాట, కిండర్ గార్టెన్. అంటే కిండర్ గార్టెన్లో పిల్లలకి ఏంటంటే వీక్ వచ్చి ఒక యాక్టివిటీ ఉంటుంది. అంటే ఇప్పుడు ఒక సన్ఫ్లవర్ లాగా వాడు డ్రెస్సింగ్ చేసుకొని వెళ్ళాలన్నమాట సాటర్డే సాటర్డే. అంటే ఎవ్రీ సాటర్డే వీక్ వచ్చి ఒక యాక్టివిటీ. ఇప్పుడు ఈ వీక్ ఏం పెడతారో తెలీదు. లాస్ట్ వీక్ అయితే ప్లాంటేషన్ డే పెట్టాడు. సో ఆ డేకి మా వాడైతే కొంచెం వెళ్ళలేదనుకోండి, వాడికి హెల్త్ బాగోక. సో ఈ వీక్ ఏం పెడతారనేది మాకు ఇంకా అప్డేట్ అయితే ఇవ్వలేదు. సో నేనైతే ఏమనుకుంటున్నానంటే ఇప్పుడు మనకి అప్పటికప్పుడు కావాలంటే దొరకవు అన్నీ. సో అందుకని నేను కొన్ని తెలుసుకున్నాను అనమాట కిండర్ గార్డెన్ వాళ్ళకి అసలు ఏమేమి ఉంటాయి, ఏమేమి యాక్టివిటీస్ చేపిస్తారు అని. ఒకటి ఫ్రూట్ యాక్టివిటీ ఉంటుందంట, ఒకటి పేపర్ యాక్టివిటీ ఉంటుందంట, ఇంకా యానిమల్స్ యాక్టివిటీ అండ్ ఈ సన్ఫ్లవర్ది ఫ్లవర్స్ గురించి ఇలా చాలా ఉంటాయంట. సో మాకు ఎలా అప్డేట్ ఇస్తారంటే పేరెంట్స్కి ఇప్పుడు సాటర్డే యాక్టివిటీ అయితే ఫ్రైడే చెప్తారు వాళ్ళు. అంటే ఫ్రైడేకి మనకు అన్నీ దొరకాలంటే చాలా కష్టంగా ఉంటుంది. సో నేను అందుకని వాడికి కావాల్సినవి ముందే తెప్పించుకోవాలని ఫిక్స్ అయ్యాను అనమాట. సో అందుకని నేనైతే Meesho నుంచి ఫస్ట్ వాడికి ఒక ఫ్రూట్ గెటప్ని తీసుకున్నాను. ఆ ఫ్రూట్ గెటప్ ఏంటనేది ఇప్పుడు నేను మీకు అన్ప్యాక్ చేసి చూపిస్తాను. అండ్ మళ్ళీ యాన్యువల్ గెటప్ కూడా తీసుకోవాలి. పేపర్ది అంటే ఇప్పుడు నేను చేయగలను. సో పేపర్ది అయితే వాళ్ళు ఇలా రెడీమేడ్లో తీసుకుంటే ఓకే చెప్పరు నాకు తెలిసి. సో అందుకని పేపర్ అయితే మేమే వాడికి చేసి పంపించాలన్నమాట. సో రేపు యాక్టివిటీ ఏంటిది అనేది మాకు ఈరోజు ఈవినింగ్ అంటే ఫ్రైడే ఈవినింగ్ అప్డేట్ ఇస్తారు వాళ్ళు. లాస్ట్ వీక్ పెట్టాల్సింది పెట్టలేదు, క్యాన్సిల్ అయింది. సో అందుకని ఈ వీక్ పెడతారు. లాస్ట్ వీక్ బాగా వర్షాలు పడినాయి కదా, సో అందుకని లాస్ట్ వీక్ అయితే పెట్టలేదు సన్ఫ్లవర్ది. సో నేను లాస్ట్ వీక్ ఏం చేశానంటే చార్ట్స్ అవన్నీ తీసుకొచ్చి నా యూట్యూబ్ ఛానల్లో కూడా అప్లోడ్ అయితే చేశాను ఆ వీడియో చేసి. సో అది ఇప్పుడైతే నాకు తెలిసి రేపు పెట్టొచ్చు అది ఫ్లవర్స్ గురించి. సో నెక్స్ట్ వీక్ అయితే ఫ్రూట్ ఆర్ యానిమల్ ఏది పెడతారో అయితే చెప్పలేము. నేను యానిమల్ డ్రెస్ కూడా వాడి కోసం తీసుకుందామని అనుకున్నాను. Meeshoలో కొంచెం నాకు నచ్చాలి కదా, సో చూద్దాం నెక్స్ట్ వీక్ లోపు యానిమల్ డ్రెస్ కూడా తీసుకుంటాం మేము. ఇప్పుడైతే ఇది నేను ఓపెన్ చేసి చూపిస్తాను.
కాకపోతే Meeshoలో వచ్చేసరికి అన్నీ చాలా తక్కువ ప్రైజెసే ఉంటాయి. వీటి కోసం మనం ఎక్కువ పెట్టాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే ఆ ఒక్క రోజే వాడు వేసుకుంటాడు. అండ్ ఆ తర్వాత అన్నీ దాచుకోవడం తప్ప దేనికి యూజ్ అవ్వవు. సో ఈ కాస్ట్యూమ్ వచ్చేసి ఎంత అనేది నేను సైడ్ పిక్లో అయితే యాడ్ చేసి చూపిస్తాను మీకు. మా వాడుంటే వేసి చూపించేదాన్ని, వాడు స్కూల్లో ఉన్నాడు. సో అందుకని ఇంత సైలెంట్గా ఉంది వీడియో కూడా. వాడు ఉండుంటే వావ్ వావ్ అని చెప్పేసి ట్రై చేస్తా అంటాడు. సో నేనేం తీసుకున్నానంటే వాడి కోసం క్యారెట్ తీసుకున్నాను అనమాట. మ్యాక్సిమం పేరెంట్స్ అందరూ అప్డేట్గా ఉండొచ్చు, ఉండకపోవచ్చు కొంతమంది. నేనైతే ఫుల్ అప్డేట్గానే ఉండాలి, ఎందుకంటే మా వాడికి కొంచెం ఎక్కువ ఉండాలి స్కూల్లో అని చెప్పేసి నేను అనుకుంటాను. సో అందుకని ఈ క్యారెట్ గెటప్ అయితే తీసుకున్నాను. ఇదిగోండి ఇలా వచ్చిందనమాట క్యారెట్. ఇది లోపలేసుకునేది అనుకుంటా, ఇది బయట ముందు కట్టుకునేది. నో నో, ఇట్లా కట్టేసుకోవడమే. ఇలా ఇలా వేసి మా వాడికి యూనిఫామ్ మీద నేను కట్టేసి పంపించవచ్చు. అంటే ఆ టైంకి పేరెంట్స్ని ఒక్కొక్కసారి పిలుస్తారు, ఒక్కొక్కసారి పిలవకపోవచ్చు. వాళ్ళే పిక్స్ తీసి మాకు వాట్సాప్ గ్రూప్ ఉంటుంది కాబట్టి పేరెంట్స్కి పెట్టేస్తారు. సో చూద్దాం. నేనైతే ఇంట్లో వాడిని రెడీ చేయగానే పిక్స్ అయితే తీసుకుంటాను, కానీ స్కూల్లో తీసుకునేది కొంచెం మెమరీస్గా బాగుంటుంది. సో ఇది మా వాడి కోసం నేను తీసుకున్న కాస్ట్యూమ్. ఫ్రూట్స్ కోసం, ఫ్రూట్స్ వీకెండ్ వచ్చినప్పుడు ఇదైతే నేను యూస్ చేసుకోవచ్చు. నాకు నచ్చింది కూడా క్యారెట్. ఆఫ్కోర్స్ నేను మా వాడు వచ్చినది ఒకసారి ట్రైల్ వేసి కూడా చూడాలి వాడికి ఎట్లా ఉంది ఏంటి అని చెప్పేసి. సో ఇదైతే Meeshoలో నేను ఆర్డర్ చేసిన, మా వాడి కోసం ఆర్డర్ చేసిన ఫ్రూట్ గెటప్ అనమాట. సో ఇలా మా వాడి స్కూల్కి అయితే చాలా యాక్టివిటీస్ ఉంటాయి. మ్యాక్సిమం నేను ట్రై చేయాలి వాడు అన్నిట్లోనూ పార్టిసిపేట్ చేసేలాగా. ఎందుకంటే వాడికి నేను చిన్నప్పటి నుంచి ఎవ్రీ గెటప్ అసలు ఒక్కడు కూడా మిస్ అవ్వకుండా వేసాను. ఒక్క గాంధీ తాత గెటప్పే వాడికి నేను వేయలేదు. అంటే మా వాడు పుట్టింది జూన్ కాబట్టి జూన్ నుంచి ఎప్పుడు ఏ ఫెస్టివల్ వచ్చినా సరే నేను కంపల్సరీగా వాడి కోసం నేను ప్రతి గెటప్ వేసేదాన్ని. అస్సలు మిస్ అయ్యేదాన్ని కాదు. 1 to 12 months కోసం సెట్ వేసేదాన్ని. ఎవ్రీ గెటప్ దసరా కోసం అని, దీపావళి కోసం అని, ఇండిపెండెన్స్ డే కానీ, ఇలా చాలా. ఫస్ట్ గెటప్ అయితే ఇండిపెండెన్స్ డే. ఎవ్రీ గెటప్ అయితే వేసాం మేము. కృష్ణుడి గెటప్ అయితే ఇప్పటి వరకు మేము అసలు ఆపలేదు. అంటే కృష్ణుడి గెటప్ అయితే ఫస్ట్ ఇయర్ వేసాం, సెకండ్ ఇయర్ వేసాం. ఫస్ట్ ఇయర్కి అయితే వాడికి అసలు సెకండ్ మంత్ అనుకుంటా, సెకండ్ మంత్ అంతే వాడు పుట్టిన తర్వాత అప్పుడు వేసాను అనమాట. ఆ పిక్స్ అయితే చాలా బాగుంటాయి కృష్ణుడివి. నేను ఆ వీడియో కూడా అయితే అప్లోడ్ చేశాను. అండ్ క్రిస్మస్కి సంబంధించింది, శాంటా క్లాస్, ఇట్లా వెరీ చాలా బాగుండే గెటప్స్ అయితే ఉన్నాయి వాడివి. సో ఇలానే స్కూల్లో కూడా ఫుల్ యాక్టివ్గా ఉంచాలి వాడిని, మంచిగా పార్టిసిపేట్ చేసేలాగా మేమైతే రెడీ చేయాలి వాడిని. అప్పుడే వాడు కొంచెం కూడా స్కూల్లో బాగా అలవాటు అవుతాడు, కొంచెం కనపడతాడు స్కూల్లో. సో అందుకని నేను ముందే వాడికి ఏమేం కావాలి అనేది నేను ఒక లిస్ట్ ప్రిపేర్ చేసుకుని తీసుకుంటాను కంపల్సరీ. అంటే నాకు ఒక్కొక్కసారి కుదరకపోవచ్చు, కుదరచ్చు. బట్ ఈ ఎల్కేజీ కిండర్ గార్టెన్ వాళ్ళకి మాత్రం ఎవ్రీ వీకెండ్ ఉంటుంది, అంటే ఏదో ఒక యాక్టివిటీ కంపల్సరీ ఉంటుంది. సో మేమైతే వాడిని కొంచెం ప్రిపేర్ చేసి పంపించాలి. అంటే మేముంటే మాట వినకపోవచ్చు వాడు, మేము లేమనుకోండి టీచర్స్ మాట కంపల్సరీ వింటాడు వాడు. ఎందుకంటే వాళ్ళంటే భయం ఉంటుంది, మేమంటే అసలు ఇంత కూడా ఇంత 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 కూడా ఉండదు వాడికి, అలా ఉంటుంది అనమాట. నేను వెళ్ళాను అనుకోండి లంచ్ పెట్టడానికి కూడా వాడు అసలు తినడు. అదే టీచర్స్ పెడితే సైలెంట్గా తింటాడు, కంప్లీట్గా తినేసి వస్తాడు కూడా. అట్లా అంటే స్నాక్స్ తినడు, కానీ టీచర్స్ పెడతారు కాబట్టి వాళ్ళంటే భయం ఉంటుంది, మేమంటే అస్సలు ఉండదు. అందుకని నేను ఒకవేళ వాళ్ళు రెడీ చేసి పంపించండి అంటే రెడీ చేసి పంపిస్తాను, వద్దులేండి పంపించేసేయండి మేడం కాస్ట్యూమ్ అని అంటే కాస్ట్యూమ్ పంపించేసి ఇస్తానన్నమాట. వాళ్ళు ఒకవేళ రమ్మంటే ఆ టైంకి వెళ్ళి చూద్దాం. రేపు సాటర్డే, ఈరోజు ఫ్రైడే కదా, రేపు సాటర్డే, ఈరోజు ఈవినింగ్ అప్డేట్ వచ్చింది. ఒకవేళ సన్ఫ్లవర్ అయితే కనుక నేను ఆల్రెడీ ప్రిపేర్ చేసి ఉంచా ఆ సన్ఫ్లవర్ డై కూడా. సో అది పంపిస్తాను రేపు, చూద్దాం. మా అమ్మకి ఏమైనా కాల్ చేసి చెప్తారేమో పేరెంట్స్కి. యా, ఇదన్నమాట Meesho నుంచి నేను తీసుకున్న మా వాడి కాస్ట్యూమ్. అండ్ మీకు వీడియో నచ్చినట్టయితే యూజ్ అవుతుంది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, subscribe చేయండి. అండ్ కొంచెం ఎక్కువ వ్యూస్ వచ్చేలా చేయండి. And thanks for watching. Bye.